అవునరా, నీ బంగారం వచ్చిన సంగతి మాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంట్రా?
ఏంటి బంగారం వచ్చిందా? <laughs> జోకా రే, నా బంగారంది 5 స్టార్ రేంజ్ రా, ఈ తొక్కల హోటల్కి రాదురా.
వచ్చింది కదా ఓంకారు, జరగండి రా, జరగండి.
ఏదిరా? జరగండి రా, ఇది నా బంగారం రా.
మ్యాటర్ ఏంటంటే అమ్మాయి, నువ్వు మా ఓంకార్ గడి బంగారం అంట.
అది కాదు, ఉత్తునే.
ఏంట్రా ఒత్తుతునే? ఎవడ్రా నువ్వు?
అమ్మో
రేయ్ ఆగ్రా రేయ్,
మేడం, మేడం దండం పెడతా మేడం, ఇసిపెట్టండి మేడం. అమ్మా please please madam, please madam, madam
రేయ్ గుండు ఆగు, ఆగకపోతే నీ గుండు పగలగొడతా.
madam please దండం పెడతా మేడం. ఒక్క నిమిషం ఆగండి మేడం, కాసేపు ఉరికితే చచ్చేలా ఉన్నాను మేడం.
నా ఫోటో పెట్టడానికి ఎంత ధైర్యం రా నీకు? అసలు నీ మొహం అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా?
నిన్ననే గడ్డని ట్రిమ్ చేయించాను మేడం.
చెప్పు, అసలు వాళ్ళందరికీ ఎందుకు అలా చెప్పావు?
చెప్పాల్సి వచ్చింది మేడం. మీరు ఓపికగా వింటానంటే 2 నిమిషాల్లో చెప్తాను మేడం, క్లారిటీ ఇస్తాను మేడం.
నీ మొహం క్లారిటీరా? అసలు నా ఫోటో పెట్టింది కాకుండా మళ్ళీ దానికో క్లారిటీయా? రే గుండు, నేను చంపేస్తాను ఈరోజు.
మేడం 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 కొట్టకండి మేడం,
అసలు అసలు నీ
షర్ట్ వదలండి మేడం, 2 నిమిషాలు మేడం, నేను చెప్పేది వినండి మేడం.
అసలు 1 మినిట్ కూడా ఇవ్వను. పద పోలీస్ స్టేషన్కే.
పోలీస్ స్టేషన్కి వద్దు మేడం. అసలు ఏం జరిగిందంటే, ఇంత అందమైన అమ్మాయి ఫోటో ఏంటి చెత్తలో పడి ఉంది? <laughs> ఇది నా బంగారం రా. వస్తా. అది మేడం జరిగింది. అయినా మీ ఫోటో తుప్పనుందండి మేడం, మీది ఈ ఊరేనా?
అవన్నీ తర్వాత. ఈ ఊరికి నేను ఒక పని మీద వచ్చాను. ఆ పని అయ్యేంత వరకు నేనేం చెప్తే నువ్వు అదే చేయాలి. నువ్వు ఏ మాత్రం పోస్ట్ కొట్టావా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను.
కంప్లైంట్ కన్నా ఈ మేడం చెప్పింది వింటేనే బెటర్. ఖచ్చితంగా మేడం, ఇక నుండి మీ వెంటే నేను.
ఏంట్రా?
సారీ మేడం, మీరు వెళ్ళండి. ఫోటో మంచిగా ఉంది కానీ మనిషి రాక్షసే.
ఏంట్రా ఈడు, ఏమైంది రైడికి?
రే లేవరా, ఎవరన్నా చూస్తే మూర్చొచ్చింది అనుకుంటారు.
మూత్రోగం వచ్చింది ఈడికి కాదురా, ఆ అమ్మాయిని చూసి ఆ ఓంకార్ గడికి వచ్చి ఉంటుంది.
అయినా వాడు మనల్ని ఏ రేంజ్లో ఎర్రోళం చేశాడ్రా సుందరం. ఫోటో చూపించి ఏం బిల్డప్ ఇచ్చాడ్రా.
వాడు వాడు ఏదో బిల్డప్,
చలికాలం అన్నమాట కానీ బయట ఎండలు మండిపోతున్నారా ప్రసాద్.
ఈడు వీడి బిల్డప్.
అవును సుందరం, బిర్యానీ ఉందా? ఆకలి దంచేస్తుందిరా, తినేస్తే ఒక పని అయిపోతుందిరా, ఏమంటావు?
ఈ అబ్బా ఎలా కనపడతారా నీ కంటికి? ఏంటి నీ బంగారమా?
మాకు ఆమెతో మాట్లాడే సీన్ లేదారా?
ఆ బంగారం రేంజ్ 5 స్టార్ రేంజా?
ఆగురా సుందరం, మిమ్మల్ని నమ్మించాలనుకున్నా, ఉమ్మేలా చేసుకున్నా, అంతేలే. అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయేంటి? అందుకే 1 by 1 కాకుండా ముగ్గురు ఒకేసారి ఊస్తే నేను వెళ్ళిపోతా. అక్కడ మేడం వెయిటింగ్, నేను వెళ్ళిపోతా.
రే నీకు అసలు సిగ్గు అనిపించట్లేదురా?
లేదు,
అరే నీకు చీవునెత్తురు లేదురా?
అది కూడా లేదు.
మరీ ఇలా తయారయ్యావేంట్రా?
ఏం చేయమంటారా ప్రసాద్, పోలీసులు చెప్పి తుక్కురా కొట్టిస్తాంది. అందుకే ఈ ఊర్లో ఉన్నన్నాళ్ళు దాని దగ్గర పనిచేస్తానని ఒప్పుకున్నాను రా. నేను పోతా, మేడం వెయిటింగ్.
సిగ్గులేదురా ఈడికి.
ఏంట్రా ఇది?
ఏంట్రా వీడు?
చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునేదాన్ని. ఓబ్లేష్ గాడిది పక్కూరు. మా అమ్మమ్మ ఇంట్లో ఆడుకుందామంటే ఎప్పుడు రాలేదు ఎద్దవా.
నేను వచ్చేసా.
వచ్చేసావా? గుడ్. లగేజ్ అక్కడ పెట్టి పద పోలీస్ స్టేషన్కి.
ఎక్కడి మేడం? ఇప్పుడు నేనేం చేశాను మేడం? నేనేమన్నాను మేడం?
మరేంట్రా నువ్వేదో పెద్ద నా బాయ్ ఫ్రెండ్ లాగా వచ్చేసా అంటున్నావు? నీ లిమిట్స్లో ఉండవు.
చిచి, అనవసరంగా ఫోటో కనబడింది, చావ కొడుతుంది.
నీకిలా కాదురా, స్టేషన్కి వెళ్దామంటే నువ్వు రావు గాని ఫోన్ చేస్తానుండు
ఇప్పుడు ఏమన్నాను మేడం? ఒక మాట కూడా అనలేదు కదా మిమ్మల్ని.
అన్నావు. నన్ను మనసులో బండబూతులు తిట్టుకున్నావు.
దీనికి ఎట్లా తెలిసింది? ఈసారి మనసులో కూడా తిట్టుకోను మేడం.
అంటే ఇందాక నన్ను తిట్టుకున్నావు కదా.
అనవసరంగా నోర్చారనా?
గుడ్, నీ సిన్సియారిటీ నాకు నచ్చిందిరా.
తిడుతుందా పొగుడుతుందా?
సరే, ఈ మొక్కలన్నిటికీ పాదులు తీసి నీలాంటి చెత్తను తీసి పక్కన పడే. నేను లోపలికెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు అంతా అయిపోవాలి.
అలాగే మేడం. మీరు వచ్చిన పని ఏంటో చెప్తే.
చెప్తా, చెప్పేంతవరకు ఆగలేవా? ఇప్పుడే చెప్పేయాలా?
వద్దు మేడం, మీకు ఇష్టం వచ్చినప్పుడే చెప్పండి మేడం. వెళ్ళండి మేడం. ఈ ఫోటో దొరకడానికి కారణం అంతా లావోడు. నీ అబ్బా వాడు దొరకని.
అరే ప్రసాదు, నువ్వు మందావు కదా, ఇదో నీ కూల్ డ్రింక్.
ఈ ఊరికి నేను ఒక పని మీద వచ్చాను. ఆ పని అయ్యేంత వరకు నేనేం చెప్తే నువ్వు అదే చేయాలి. నువ్వు ఏ మాత్రం పోసుకొట్టావా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను.
ఒరే సుందరం, ఒళ్ళు మండిపోతుందిరా.
డోలో 600 వేసుకో అన్నా.
ఎదవ జోకులు ఆపు, కాలుతుంది ఇక్కడ.
అయినా ఫోటో ఎవడు పెట్టమన్నాడ్రా నిన్ను?
మీరేరా, మీరే నన్ను అవలగాంచేది ఎవరు? మీరేగా. వీనికి అమ్మాయి పడదు, పక్కింటి బంగ్లాలో ఉన్న కుక్క మన రోడ్డు మీద ఉన్న కుక్కతో లవ్లో పడిందని, కానీ నీకు మాత్రం ఎవది పడదని ఈ సుందరం గారు ఎన్నిసార్లు అన్నారా? మీరు వినలేదా?
అన్నాను. ఇప్పుడు ఏమైంది? నేను అన్న తప్ప? జరిగిందే కదా అది. అసలు ఒక అమ్మాయిని చూస్తున్నావరా? అమ్మాయిని చూస్తే భూత అంటున్నావు. బయట అందరూ నిన్ను మగాడని అడుగుతున్నారా?
ఛీ!
వదిలే సుందరం, పాపం ఒక అమ్మాయి ఇడిని రింగ్ మాస్టర్లు ఆడిస్తుంది, అది చాలు ఇడికి.
రింగ్ మాస్టర్లా ఆడుకుంటే ఊరుకుంటామా? నువ్వు ఫైట్ మాస్టర్ అయిపోరా.
అప్పుడు కానీ పోలీసులు ఇడికి డ్యాన్స్ మాస్టర్లు అవుతారు.
ఆపండి ఈ మాస్టర్ల గొడవ. సుందరం, బయటపడే మార్గం లేదంటావా?
ఉంది.
చెప్పి పుణ్యం కట్టుకో సుందరం.
చెప్తే పుణ్యం మూట కట్టుకోవడం అవదు, పాపం మూట కట్టుకున్నట్టు అవుతుంది. అందుకే నేను చెప్పను.
పర్లే చెప్పు, పాపం పుణ్యం చచ్చాక సంగతి అప్పుడు చూద్దాంలే. ఇప్పుడైతే చెప్పరా సుందరం.
పోలీసులు లొంగిపో.
ఎక్కడున్నావురా ఓబ్లేషు? ఏదన్నా ఉద్యోగం చేస్తున్నావా? కొంపతీసి ఉద్యోగం కోసం హైదరాబాద్ అయితే రాలేదు కదా? నిజమే, ఇక్కడుండేం చేస్తాడు? హైదరాబాద్ వెళ్ళుంటాడా? నాకు ఈ ఆలోచన అక్కడున్నప్పుడు ఎందుకు రాలేదు? పెద్ద పుడంగిలాగా లగేజ్ సర్దుకొని వచ్చేసా. లేదు లేదు, ఎటూ వచ్చాను కదా, 2 రోజులు వెతుకుతాను, కనపడకపోతే అప్పుడు ఆలోచిస్తా. ఒకవేళ మందలవాటుందేమో.
ఈ టైంలో ఎక్కడున్నా గానీ మందు వేయడానికి రెడీ అయిపోతారుగా. ఫ్రెష్ అయ్యి హోటల్కెళ్ళి ఆ ఓంకార్ గాడిని పట్టుకెళ్దాం.
ఒరే సుందరం, పోయిరా పోయి, ఇంకో నైట్ పోయి పోయిరా, ఇంకా పోయి.
రేయ్, నైటీని చూస్తే చుచ్చు పోసుకునేవాడు, నీకెందుకురా 90?
లేదురా సుందరం, ఇక ఊరుకును. ఊర్లో నా పరువు నిలువులా తీసేసింది. నేను రోడ్డు మీద వెళ్తుంటే కనీసం 10 మందిలో ముగ్గురైనా కిసుకుని నవ్వుతున్నారు. ఆ నవ్వు చూసి దాన్ని కసుకుమని పొడవాలనిపిస్తుందిరా.
వదిలేరా ఓంకారు, ఇంకా ఎన్ని రోజులు ఉంటుందంట?
అదేమన్నా నా చుట్టేమన్నా ప్రసాదు 2 రోజులు ఉండు అని చెప్పడానికి? అది ఇప్పటికిప్పుడు.
వీళ్ళని ఇప్పుడు ఆట ఆడుకుంటాను చూడు.